ప్రేమ ఉంది, రెండు ఉన్నాయి కనుక ఆయన హెల్మెట్ వేసుకొని వస్తున్నారు. యాక్చువల్లీ వేరే వాళ్ళకి మీ పైన భయము లేదు, కుటుంబం పైన ప్రేమ లేదు అని నాకు అనిపిస్తా ఉంది. ఇప్పుడు ఒకసారి వెంకటేశ్వర్లు కదా, ఒకసారి వెంకటేశ్వర్లకు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. సో ఈరోజు ఆయన హెల్మెట్ వేసుకొని వచ్చారు కనుక కలెక్టరేట్లో ఆయన్ని నేను అభినందిస్తున్నాను. రేపు అంటే ఈరోజు ఇప్పుడు వీళ్ళంతేం కాదు, ఇది ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంటుంది ఈరోజు. సో ఈదర్ వాళ్ళు హెల్మెట్ కొనుక్కొని వెళ్ళాలి, కొనుక్కొని వెళ్ళకపోతే మా దగ్గర హెల్మెట్ ఉంది అంటే పేరు రాయించి బండి తాళాలు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. వాళ్ళు హెల్మెట్ మాకు చూపించిన తర్వాతే బండిని ఇస్తాం. దీంట్లో ఎవరికి పెనాల్టీ వేయట్లేదు. మీరు హెల్మెట్ కొనుక్కోవాలి, కొనుక్కునేటట్టు చేస్తున్నాం అంతే. దాన్ని అందరూ గ్రహిస్తారు అనుకుంటున్నాను. Thank you. 1100 చేసుకోండి.